प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాటు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన కుప్పిశెట్టి బాలరాజు కుమారుడి జన్మదినం సందర్భంగా కోతులకు రెండు టన్నుల చెరుకు ముక్కలు అరటి పండ్లను ఆహారంగా అందించారు మల్లిశాల దగ్గరలో సింగారమ్మ తల్లి ఆలయ సమీపంలో కోతులకు బాలరాజు తన మిత్రులు ఆబాబు లోవబాబు నానాజీ గంగాధర్ సహాయంతో ట్రాక్టర్ తో వానల సైన్యానికి చెరుకు ముక్కలు అరటి పండ్లను అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలరాజు కుమారుడి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయం అన్నారు పలువురు ఈయనను ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు కుటుంబాల్లో జరిగే శుభకార్యాలలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు

ఓకేనా మీడియా మిత్రులందరికీ నమస్కారం మాది ఎర్రవరం గ్రామం అండి కుటి బాలరాజు గారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఎర్రవరం నుంచి రెండు రోజులు తిరిగిచ్చింగ్రామ చింతగాడ ఈ మోగజవాళ్ళకి పెట్టడం జరిగింది అదే కార్యక్రమంగా ప్రతి ఒక్కరు స్పందించి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మంచి సెడ్ అయినా కార్యక్రమాలు చేసుకునేట్లలో ఇది కూడా ఒక కార్యక్రమం అన్నట్టుగా భావించుకొని ఈ మూగజాయ వాళ్ళకి ఆహారం పెడతారని బాలరాజు గారిని ఆదర్శంగా తీసుకొని దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఎదురు తీసుకెళ్తారని చెప్పేసి కోరుతున్నాం ప్రతి ఒక్కరు మన కుటుంబ సభ్యులు అనేటువంటి ప్రతి ఒక్కరింట్లో కూడా పండగైనా అయినా పబ్బం అయినా పెళ్ళైనా పెళ్లి రోజైనా ఏదో ఒక మనం నలుగురికి ఏదో కార్యక్రమాలు చేస్తాం కాబట్టి అదే దాంట్లో ఒక దాన్ని సందర్భంగా తీసుకొని ఈ మూగజయ వాళ్ళకి ఏదో ఆహార పూర్వకంగా ఒక సిరికండి అరటి పుళ్ళు అవనివ్వండి లేదంటే ఒక చాలా ఏదైనా చెనక ఏదో ఒక ఆహారం తీసుకొచ్చి ఈ సింగరం చింతగా ఉన్నటువంటి ఈ మూగజయవాళ్ళకి వానర వానరులకి ఆహారంగా పెడితే మనకి చాలా పుణ్యం వస్తుందండి మా కోపశెట్టి బాలరాజు గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి సాయి బాలరాజు మేము దానికి సపోర్ట్ గా మేము కూడా నిలబడి అతనితో పాటు మేము వచ్చి సహకరించాం ఈ ఇక్కడికి రెండు రోజులు చెరుకు తెచ్చి ఇక్కడ వాటికి ఆహారంగా పెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఆసరాగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా పెళ్లి రోజు అయినా పుట్టినరోజైనా ఒక సందర్భంగా పండగైన పబ్బం అయినా వీటిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఎలా చేస్తారని చెప్పేసి మరీ మరీ కోరు ప్రార్థిస్తున్నామండి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి